హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages. Shipping charges for T S and A P sixty rupees అండి. For other states hundred rupees. WhatsApp numbers చూడండి. ఈరోజు మనం బ్యూటిఫుల్ నెక్ పీసెస్ చూస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే. ఇది ఏడీ జ్యువెలరీ అండి. చూడండి, జస్ట్ మాకు సెవెన్ ఎయిటీ మాత్రమే. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, అస్సలు మిస్ కావద్దు. ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి ప్రతిదీ కూడా మనకి. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. చూడండి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకు షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. థౌజండ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి. చూడండి చాలా బాగుంది. నాకు స్టోర్ కూడా అవైలబుల్ ఉందండి. స్టోర్ వచ్చేసి మనకి Alwal Alwal hills road number fifteen అండి, సికింద్రాబాద్. చూడండి చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, అస్సలు మిస్ కావద్దు. చూడండి మాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది మాకు జస్ట్ సెవెన్ ట్వంటీ మాత్రమే. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. చూడండి వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. చూడండి ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి బ్యూటిఫుల్ పీస్ అండి, అస్సలు మిస్ కావద్దు. జస్ట్ సెవెన్ ట్వంటీ మాత్రమే. చూడండి ఎంత బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. లిమిటెడ్ స్టాకే ఉందండి. స్టాక్ వచ్చిన వెంట వెంటనే అయిపోతుంది. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే.
ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ సెవెన్ ట్వంటీ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి చూడండి చూడండి లక్ష్మీ అమ్మవారితో వచ్చింది. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. చూడండి కాసుల హారం లాగా ఉందండి ఇదైతే. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత బాగుంది చూడండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి మా దగ్గర. ఏదైనా వన్ పీస్ అవైలబుల్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. కలెక్షన్ యూట్యూబ్లో ఎక్కడా లేదండి. చూడండి, మీకు నచ్చితే ఇలాగే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. చూడండి, జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. చాలా బాగుంది పీస్ అయితే. చూడండి, మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి పంపండి. చూడండి, నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి యూనిక్ పీసెస్ అండి. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. ఇది కూడా జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి, మధ్యలో పూసల్లాగా వచ్చింది, చైన్ వచ్చిందండి దీనికైతే. చూడండి, మనకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మాత్రమే. చూడండి పెండెంట్ చూడండి ఎంత బాగుందో. వీటికి ఇయర్ రింగ్స్ రాలేదండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. యూనిక్ పీస్ అండి, ఏదైనా సింగిలే ఉంటుంది. చూడండి చాలా బాగుందండి పీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. మీకు కావాలంటే స్టోర్ కూడా వచ్చి తీసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది, బ్యూటిఫుల్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి చైన్ లాగా వచ్చింది. Thanks for watching. Please subscribe my channel. Thank you అండి.